హాయ్ అండి, welcome back to my channel mini cooking zone. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి చిలకడ దుంపలతో వడలు చేయబోతున్నానండి. ఈ చిలకడ దుంపలను మేము రత్నపూరి గడ్డలు అని కూడా అంటామండి. వీటిని చాలా సులువుగా తయారు చేసుకోవచ్చండి. ఎంతో రుచికరమైన రత్నపూరి గడ్డలను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా పొయ్యి మంట పెట్టుకొని పొయ్యి మంచిగా మండిన తర్వాత ఒక మినీ కడాయి పెట్టుకోవాలి. మినీ కడాయి మంచిగా వేడైన తర్వాత దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఆ నూనె వేడయ్యే లోపు మనం వడలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందు రత్నపూరి గడ్డలను ఉడకబెట్టుకోవాలండి. నేను ముందే ఉడకబెట్టుకున్నానండి. రత్నపూరి గడ్డలు మంచిగా ఉడికిన తర్వాత దానిపైన పొట్టు మొత్తం తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ రత్నపూరి గడ్డలను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారండి. కొంతమంది కందగడ్డలని, ఇంకో కొంతమంది చిలకడ దుంపలని, కొంతమంది ఎర్రగడ్డలని అని ఇలా చాలా రకాలుగా పిలుస్తారండి. కానీ అన్ని పేర్లు ఒకటే. రత్నపూరి గడ్డల పొట్టు మొత్తం తీసేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని చెంచాతోని నేను చూపించిన విధంగా చేసిన తర్వాత చేయితోని మంచిగా మెత్తగా పిసుక్కోవాలండి.
చేయితోని మంచిగా పిసికిన తర్వాత దానిలో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా మైదా పిండి వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, కలెమాకు వేసుకోవాలి. అన్ని సన్నగా తురిమి వేసుకోవాలండి. ఇందులో మైదా పిండి వేసుకోవడం వల్ల వడలు చాలా బాగా వస్తాయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మెల్లగా కలుపుకోవాలి, ముద్దలాగా కలుపుకోవాలి. ముద్దలాగా రెడీ అయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని నేను చూపించిన విధంగా రౌండ్గా చేసుకొని వడలాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వడలాగా చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో వేసుకోవాలండి. వేసుకొని ఒక వైపు గట్టిగా అయిన తర్వాత ఇంకొక వైపు తిప్పాలి. తిప్పి మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి.
మనం చేసుకున్న వడలన్నీ ఇలానే చేసుకోవాలండి. మంచిగా ఎర్రగా అయినంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి. అంతేనండి, ఎంతో రుచికరమైన రత్నపూరిగడ్డ వడలు తయారైపోయాయి. ఈ వడలు చాలా బాగుంటాయండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. ఈ రత్నపూరి గడ్డ వడలు చూస్తుంటేనే నోరూరిపోతుందండి. తింటే ఇంకా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను నొక్కండి. నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయి.